ప్రతి మనిషికి మందు తాగడానికి కారణం బాధనో ఆనందమో ఉంటుంది. కానీ ఇవాళ నేను తాగడానికి కారణమే ఈ మందు. ఈ మందు నా కుటుంబానికి కలిగించిన శోకం అంతా ఇంతా కాదు. రాళ్లల్లో వజ్రాల్లా నా పేద కుటుంబానికి ప్రతిబింబంలా నిలిచారు నా కొడుకు.
అన్నయ్య.
హాయ్ రా మామ.
హాయ్ రా.
రే, సిగరెట్ ఏంట్రా?
రే, ఇవన్నీ సిటీలో కామన్ రా, ట్రై చేయి.
రే, వద్దురా మామ, వద్దురా.
చెయ్యి.
హలో, చెప్పురా.
రేపు నా బర్త్డే రా.
ఓకేరా.
అమ్మా, రేపు సాయి బర్త్డే అంటమ్మా, పార్టీకి రమ్మన్నాడమ్మా.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా.
ఓకే అమ్మా.
ఎవరు ఎవరు నువ్వు ఎవరు మర్చిపోయావా? నువ్వు చేసే పని ఏంటో నీ గుర్తుకున్నదా? ఎక్కడి నుండెక్కడికి చేరావు మిత్రమా? ఇంతకన్నా దిగజారి కడికి చేరే యత్నమా? కలలు వదిలి మాయదరికి మట్టి కొట్టుకుపోయావా?
పరుగు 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 పెడుతూ కన్న కలలు వదిలి పెడుతూ దేయాన్ని మింగే ఓ మత్తు దరికి చేరావా? అడుగు అడుగు తడబడుతూ లోయలోకి దిగబడుతూ నీకు నువ్వు ముసుగేసి నిన్ను నువ్వే మరిచావా? వయసు అలిసి కులుకు దరికి చీకటి జరి చేరావా? కన్నోళ్ళ కన్నీళ్ళు తాగిపోయావా? మీ నాన్న రెక్కల్ని తుంచిపోయావా? ఈ మత్తు మొత్తంగా నాకేనని, ఆ మత్తులోనే కొట్టుకొని పోతానని, ఈ చిచ్చు ఒళ్ళంతా తాకాలని, ఆ చిచ్చులోనే చితికి చేరిపోవాలని.
సార్, పరిస్థితి ఎట్లా ఉంది సార్? పిల్లడి పరిస్థితి?
మీరు ముందే జాగ్రత్త పడాల్సిందమ్మా. పిల్లోడి పరిస్థితి చేయి దాటిపోయింది. బతకటం కష్టం.
చిన్నా, చిన్నా.
ఈ మత్తులోన కన్నుల ప్రేమ కలవని, గొంతులోన ఎంత చేదుగున్న వదలలేనని, వాళ్ళ పరువు పోతే పోని నాకేంటని, సిగ్గులేని బ్రతుకు నాది ఇంతేనని, ఈ మత్తు కన్నుల కన్నీళ్ళని వాళ్ళ ప్రేమ తాకట్టు పెట్టి మత్తు కొనమని, నే చదువుకున్న చదువు నాకు గుర్తురాదని, ఊగుతూ సోలుతూ బ్రతుకు సాగని.
నిన్ను కన్న పాపానికి కంటి నీరుని ఏరులై ఉప్పెనై బాధ పొంగని.
అయ్యా, అయ్యా, ఏమన్నా ఉంటే వేయండి అయ్యా.
ఇస్తున్నారా? నాకెందుకు ఇస్తున్నావు? నేను నీకు కదా ఇచ్చింది.
మా నాన్న ఇదే బార్లో రోజు తాగేవాడు. తాగి తాగి చనిపోయి నన్ను అనాథ చేస్తున్నాడు. నా పరిస్థితి మీ పిల్లలకి రాకుండా ఇలా చేస్తున్నాను. కనీసం నన్ను చూసైనా మీ పిల్లలు గుర్తొస్తారు.
అరే, నాకు పిల్లలు లేరురా, నాతో వస్తావా?
ఒక కొడుకు మందుకి బానిసైతే ఇంకో కొడుకు నా జీవితానికే బాటసారయ్యాడు. నాలా, ఈ బాబులా ఎంతోమంది వాళ్ళ బిడ్డల్ని, తండ్రులని కోల్పోతున్నారు. మందు వల్లొచ్చే సుఖం స్వల్పకాలం, కానీ నీ కుటుంబానికి కలిగే శోకం జీవితకాలం. దీనికి ఏకైక పరిష్కారం మద్య నిషేధం.